ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈరోజు నేను మీకు రెండు విషయాలు చెప్తున్నాను గో సంబంధమైనవి. ఒకటి, మొట్టమొదటగా గ్రహ దోషలు, భయాలు కదండి. మనకు ఎన్ని భయాలు ఉంటాయో చెప్పలేము. అనేకమైన భయాలు ఉంటాయి. ఈ అనేకమైన భయాలు, వాటికి కారణాలు అనేకం ఉంటాయి. కొంతమంది జాతకం చూపించుకున్న తర్వాత గ్రహ బాధలు మిమ్మల్ని పీడిస్తున్నాయండి, గ్రహాలు సరిగా లేవు, వాటి వాటి స్థానాల్లో సరిగా లేక మీకు అనుకూలమైన ఫలితాల కన్నా ప్రతికూల ఫలితాలు ఇస్తున్నాయంటే మీకు నిత్యం భయమే. మానవుడికి కావాల్సిందేమిది? ఆరోగ్యము, ఐశ్వర్యము. బాధలేమీ ఉండకూడదు. వాడికి అనుకున్నట్లయిపోవాలి. ఏ చిన్న విషయం వచ్చినా తట్టుకోలేడు. ఎందుకంటే వాడు నరములు అలా స్థితికి వచ్చేసి, బాధలు వచ్చినప్పుడు అవి శాశ్వతంగా ఉండవని తెలుసు. మాత్రా స్పర్శంతు కౌంతేయ శీతోష్ణ సుఖదుఖాదహ ఆగమో పాయనో అనిత్య తాం తితిక్షస్వ భారత అని గీతాచార్యుడు అంటారు. సుఖము దుఃఖము వచ్చిపోతూ ఉంటాయి. శీతోష్ణములు మొన్నటిదాకా చలికి వణికినాం, ఇప్పుడు ఎండకు తట్టుకోలేకపోతున్నాం. ఆ వచ్చిన చలి పర్మనెంట్గా లేదు, ఈ మండుతున్న ఎండ పర్మనెంట్గా వచ్చిపోతూ ఉంటాయి. సుఖము దుఃఖము మానవుడి జీవితంలో వస్తూ పోతూ ఉంటాయి. వాటిని మనం ఏం చేయాలి? తితిక్ష, ఓర్చుకోవాలి. ఆ ఓర్చుకునేటటువంటిది ఏంది? ఇప్పుడు నొప్పి వచ్చిందండి, ఏం చేస్తాం మనం? ఓ ట్యాబ్లెట్ లేకపోతే ఇంకేదైనా పూతమందో పూసుకొని మనం ఉపశమనం పొందుతాం. అలాగే గ్రహ సంబంధమైనటువంటివి, భయంకరమైనటువంటివి బాధలు అంటే అనేకం ఉంటాయి. వీటన్నింటికీ కూడా మనకు ఒక ఉపాయం మనకు శ్రీ మహాభారతము అనుశాసక పర్వంలో మనకు 78వ అధ్యాయంలో ఒక దివ్యమైన మంత్రాన్ని ఇచ్చినాడు. ఎందుకంటే గోవు ప్రత్యక్షంగా కనిపించేటటువంటి దేవతా సమూహం అది. గోశాలకు వెళ్ళండి, లేదండి మా గోశాల పక్కన లేదన్నారా, మనసులో గోవును తలుచుకోండి. 108 సార్లు ఈ మంత్రాన్ని ఎవడైతే జపం చేసుకుంటాడు ప్రతినిత్యం, వాడిని గ్రహములు కానీ ఇక ఎలాంటి బాధలు వాడిని బాధించు, భయాలు తొలగిపోతాయి. ఆ చిప్పెగిరిపోతుంది, భయం అనే చిప్పెగిరిపోతుంది, నిర్భయుడివై సంచరిస్తావు. అంత అద్భుతమైనటువంటి గోమంత్రం.
ముఖ్యంగా మనం భయపడుతుంది దేనికి? చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు నన్ను, స్వామి షట్గ్రహ కూటమి, షట్గ్రహ కూటమి. నేను పూర్వం చెప్పాను, బుధవారంతో కూడుకున్నటువంటి శ్రవణ నక్షత్రం రోజు చేసేటటువంటి పరిహారం చేత మీకు గ్రహాలు అనుకూలిస్తాయి. కొంతమంది మాత్రమే చేసినారు ఆ రోజు శివరాత్రి అడావుడిలో. ఇక తిరిగి ఎప్పుడు వస్తుంది అదే ముహూర్తం అంటే నవంబర్లో వస్తుంది. 2025 నవంబర్లో తిరిగి వస్తుంది. మరి అంతవరకు ఏం చేయాలండి? రేపు ఉగాది నుంచి బిగినవుతుంది షడ్గ్రహ కూటమి, మేమేం చెయ్యాలి? అయ్యో మాకేమైపోతుంది? తులరాశి, సింహరాశి, మేషరాశి ఇలా కొన్ని చెప్తున్నారు. వారే కాదు, కొంతమందికి కూడా ఇంకా ఇవి ఉంటాయి. మరి ఏం చెయ్యాలి అనేటటువంటి బాధల్లో ఉన్నటువంటి వాడికి ఒక దివ్యమైనటువంటి మంత్రం. ఆ మంత్రాన్ని నిరంతరం నువ్వు ఒక్క మాల జపం చేసినావా నీ సమస్తమైన భయాలు తొలగిపోతాయి. ఏ గ్రహం ఇంకా నీ జోలికి రాదు. గోశబ్దానికి ఉన్నటువంటి అంత శక్తి ఇంక దేనికి లేదు. అగ్నిహోత్రి అంటే అది. కనుక అలాంటి దివ్య మంత్రాన్ని జపం చేయండి. ప్రతివారు కూడా జపం చేసుకోవచ్చు, భయాలు తొలగిపోతాయి. కొంతమందికి అప్పుల భయం, ఈ భయాలు ఎన్నని చెప్పను నేను మీకు, అనేకమైన భయాలు ఉంటాయి. గ్రహ భయాలు, నక్షత్ర భయాలు, ఈ భయాలు సమస్తమైనటువంటి భయాలు తొలగించేటటువంటి దివ్యమైన గోమంత్రం చెప్పచ్చు కదా అని అనొచ్చు. కాదు, ఎందుకంటే ఈ రోజులు ఎలా అవుతుందంటే డిస్క్రిప్షన్లో పెట్టడం నాకు పెద్ద గొప్పేం కాదు, ఎవరో శిష్యుని అడిగితే వాడు నేర్పిస్తాడు. దానివల్ల ఏంటంటే ఆ డిస్క్రిప్షన్లో నంబర్ని తీసుకొని వాటిని తీసుకొని ఇంకొంత దుష్ప్రచారం చేసేటటువంటి ప్రబుద్ధులు ఎక్కువ మంది ఉన్నారు. ఎక్కువ కావాలి, లైక్స్ కావాలి వాళ్ళకి, షేర్స్ కావాలి, కొత్త విషయం ఏదో ఒకటి చెప్పాలి, ఆడి నుంచి తీసుకుంది ఈ నుంచి తీసుకుంది. అందరూ శాస్త్రాలు చదవలేరు. చదివి చెప్పేటటువంటి మహాత్ములకు ఒక నమస్కారం. అక్కడి నుంచి గ్రహించి ఇక్కడి నుంచి గ్రహించి ఇంకొంత మసాలా దానికి జోడించి చెప్పేటటువంటి వారు ఉంటారు. ప్రపంచం కదండి, కలికాలం కదా, మనం ఎవరిని నిందించకూడదు, అది వాడి ధర్మం అనుకోవాలి. అందుకని నేను డిస్క్రిప్షన్లో పెట్టను. ఫోన్ చేసినావా సంప్రదాయ ప్రకారంగా వాడికి నేను ఆ మంత్రాన్ని వాట్సాప్లో అందిస్తాను. చక్కగా చేసుకుని నిర్భయుడివై సంచరించవచ్చు. 9966690246 కాల్ చేస్తే ఆ యొక్క నిర్భయ మంత్రాన్ని మీకు నేను వాట్సాప్లో అందిస్తాను. ఇంతవరకు బాగుంది. ఇంకొకటి, అన్నిట్లో కల్లా గోదానము విశేషమైనటువంటిదిగా చెప్తారు మనకు. విశేషమైన దానాల్లో ఒకటి సువర్ణదానము, అది మనం చచ్చినా చేయలేము. సువర్ణదానం వల్ల ఎలాంటి ఫలితం ఉండదో మనకు అనుశాసక పర్వం చదివితే మీకు అర్థమవుతుంది. కాసు బంగారం కూడా మనం దానం చేయలేము, అలాంటి దుస్థితిలో ఉన్నాం మనం. ఎందుకంటే మన ఈ జీవితం శాశ్వతం అనుకుంటాం, ఇదంతా మనమే ఎత్తుకోపోతాం అనేటటువంటి భ్రమలో ఉంటాడు మనిషి. తెలుసు అందరికీ ఇది నేను ఎత్తుకోపోలే, అయినా ఆ మాయని ఆవరించి ఉంటుంది. అందుకని నీ చేత సువర్ణదానం చేపించలేదు. చేసినావా నువ్వు ధన్యుడివి. ఇంకొకటి భూదానం, అది కూడా చేయలేము మనం. ఇంకొకటి గోదానం అసలు చేయలేము. తిలదానము నువ్వు చేస్తానన్నా తీసుకునే వాళ్ళు లేరు, ఎందుకంటే దాని భయాన్ని మీకు కల్పించారు. తిలదానం శనిని పట్టుకున్నటువంటి వారికి మాత్రమే ఇస్తారని. కానీ తిలదానం వల్ల స్వర్గప్రాప్తి కలుగుతుందని అనుశాసక పర్వం చెప్తుంది. కానీ ఇవన్నీ కూడా మనకు అందుబాటులో లేవు. గోదానం చేద్దామనుకుంటే గోవులు లేవు. ఒకవేళ గోవుల్ని సరే ఎట్లో కట్ల తీసుకొని చేస్తాము అని అనుకుంటే దాన్ని గ్రహించేటటువంటి వాడు ఉన్నాడా? ఎవరికి ఇయ్యాలి? మహాభారతము అనుశాసక పర్వము 66వ అధ్యాయము 51 మంత్రం చెప్తుంది. ఇది బాగా వినండి. గోదానం చేసేటటువంటి వాడికి ఒక హెచ్చరిక చెప్తున్నాడు. నపదార్థం ప్రదాతవ్యాన కినాశేన నాస్తికే గోజీవేన ధాతవ్యా తదాం గోర్భరతర్షభం గోరసానాం న విక్రేతు అపంచ యజనస్య చ. అక్కడ కూడా లేడు. ఈ ప్రకారంగా చూస్తే గోవధ చేసేటటువంటి వాడికి గోదానం చేయకూడదు, అంటే కసాయికి గోవుని ఇవ్వకూడదు అని అర్థం చెప్తున్నారు. గోరక్షణ చేసేటటువంటి వారి ఈ విషయాన్ని గ్రహించండి, తెలిసినటువంటి వారికి ఈ విషయాన్ని అందజేయండి. కసాయికి గోదానం చేసావనుకో దాని ఫలితం తర్వాత చెప్తాను నేను. అలాగే నాస్తికుడు ఉంటాడు చూశారు, గోవు ఒక పశువు అనే భ్రమలో ఉంటాడు. అలాంటి నాస్తికుడికి గోదానం ఇవ్వకూడదు. ఆవుతో బ్రతికేటటువంటి బ్రతుకు గడిపేటటువంటి వాడు ఉంటారు కొంతమంది. ఇంకొకటి గోరసాలను అమ్మేటటువంటి ప్రబుద్ధులు, పెద్ద పెద్ద సంస్థలే ఉన్నాయి. గోవు యొక్క మూత్రాన్ని తీసుకొని చిన్న బాటిల్స్లో పెట్టి విక్రయించేటటువంటి ప్రబుద్ధులు మహాసంస్థలు ఉన్నాయి. నేను పేర్లు చెప్పను నేను. అలాంటి వారికి గోవులు ఇవ్వకూడదని నేను చెప్పలేదు సుమా, స్వయంగా ఇది వ్యాసుడు చెప్తున్నాడు.
పంచయజ్ఞాలు చేయలేనటువంటి వాడు. పంచయజ్ఞాలు ఏంటండి? ఒకటి దేవయజ్ఞం, దేవతలు ఆరాధించడం, సకాలంలో పితృదేవతారాధన చేయటం అంటే పిండ తర్పణాదులు ఇచ్చేటం. అలాగే భూతయజ్ఞం, పశువులు పక్షులు వీటన్నిటికీ కూడా అంటే వాటికి దానాలు, నీళ్లు పెట్టటం, గింజలు వేయటం, గ్రాసం తినిపీయటం, అది ఏం తింటుందో దానికి అందించడం ఆహారాన్ని, ఇది భూతయజ్ఞం అంటారు. ఋషియజ్ఞం, శాస్త్ర సంబంధమైనటువంటి విషయాలను గ్రహించి 10 మందికి పంచటం ఋషియజ్ఞం. ఇక అతిథి యజ్ఞం అది ఇంటికి వచ్చినటువంటి అతిథిని సత్కరించడం. ఈ పంచ యజ్ఞాలు చేయలేనటువంటి వాడికి గోదానాన్ని ఇవ్వకూడదు. వాళ్ళు ఎప్పుడుండారు స్వామి, ఇప్పుడు అలాంటి వాళ్ళు లేరు కదా, అందుకని దేవాలయానికి ఇస్తున్న దేవాలయంలో మాత్రం వీళ్ళందరూ ఉన్నారనుకుంటున్నారా? పరమేశ్వరుడికే తెలియాలి అది. ఒకవేళ నువ్వు ఆ ఏందిలే ఎన్ని చెప్తుంటారులే ఇచ్చేద్దాం అనేటటువంటి వాడికి దద్యాసహత్తాదృశానాం వైనరోగాం పాపకర్మణాం దదత్సం తాదృశానాం వైనరోగాం పాపకర్మణాం అక్షయనరకం అక్షయనరకం యాతిత్యేన ముహుర్ముహుర్షయః యతీత్యేన మాహూర్మహర్షయః. అటువంటి పాపకర్మలు చేసినటువంటి వాడు ఎవరు? ఈ లక్షణాలు చెప్పాను చూశారు, ఆ లక్షణాలన్నీ కూడా లేనటువంటి వాడికి గోదానాన్ని గాను నువ్వు కానీ ఇచ్చినట్లయితే అక్షయ నరకం. అక్షయ నరకం అంటే వీడికి ఇంకా లిమిట్ లేదు, ఎన్ని రోజులు నరకంలో ఉంటాడో చెప్పలేము, అన్ని రోజులు నరకయాతన అనుభవించాల్సి వస్తుంది. ఇది సత్యము, ఇది ఎవరినో నేను భయపెట్టేయడానికి చెప్పదా, ఏది శాస్త్రం చెప్తుందో అదే నేను చెప్తున్నాను. అయ్యో మేము గోదానం చేయాలని కోరిక ఉందండి, మరి ఏమిటి అని మీరు అనుకోవచ్చు. అందుకే గోదానం చెయ్యాలి అనేటటువంటి ఉద్దేశం ఉన్నటువంటి వారు ఏం చేయాలో తెలుసా? చెయ్యాలి అనుకుంటే రేపు దివ్యమైన ముహూర్తం ఉంది. ఎప్పుడు? ద్వాదశి గడియలు. ఈ ద్వాదశి గడియల్లో మీరేం చేయాలి? క్యాలెండర్ చూసుకోండి, ద్వాదశి గడియలు. ఆ గడియల్లో ఈ పని చేశారనుకోండి, గోదానం చేసినటువంటి పుణ్యం మీ ఖాతాలో పడిపోతుంది. అది మంగళవారం రోజు వస్తుంది. ఆ రోజు మీరు చేసుకోండి. మీరు క్యాలెండర్ చూసుకోండి, ద్వాదశి గడియలు ఎప్పుడు ఉంటాయో అని చూసుకోండి. లేదా పౌర్ణమి లోపలైనా చేసుకోవచ్చు, లేదా ఈ నెలంతా కూడా చేసుకోవచ్చు. కానీ ద్వాదశి రోజు మాత్రం చేస్తే విశేషమైన ఫలితం ఉంటుందని చెప్పాను నేను. అది మీరు చూసుకోండి. ఏమిటా పని అని అంటే ఇక్కడ చెప్తున్నాడు, గోదాన ఫలాన్ని ఇచ్చేటటువంటిది. పాఠే అమర్ధకం సంపూర్ణే తతో అర్ధ పాఠమాచరేతు తదా గోదానజం పుణ్యం లభతే నాత్ర సంశయః. వరాహ పురాణం చెప్తుంది. ఎవడైతే గీతను ఏకాసనంలో కూర్చొని 9 అధ్యాయాలు పారాయణం చేసినారనుకో, గోదాన ఫలార్థం, గోదానాన్ని చేస్తున్నటువంటి సమమైనటువంటి ఈ యొక్క గీతను 9 అధ్యాయాలు పారాయణం చేస్తున్నాను గోదానం చేసిన ఫలితం కోసంగా అని సంకల్పం చేసుకొని 1వ అధ్యాయం నుండి 9వ అధ్యాయం వరకు చక్కగా ఏకాసనంలో కూర్చొని భగవద్గీత పారాయణం చేసి ఈ 9 అధ్యాయాల పారాయణం శ్రీకృష్ణార్పణమస్తు. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనావ ప్రకృతే స్వభావాత్ కరోమి సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి అని ఎవరైతే నీళ్లు తీసుకొని అక్షంతలు తీసుకొని స్వామికి సమర్పించినారనుకోండి, గోదానం చేసినటువంటి పుణ్యం మీకు లభిస్తుంది. ఒకసారి పారాయణం చేసినావా 9 అధ్యాయాలు, ఒక గోవుందానం చేసిన పుణ్యం ఉంటుంది. మళ్ళీ రెండో రోజు 9 అధ్యాయాల పారాయణం చేసినావా, మరొక గోవుందానం చేసిన ఫలితం ఉంటుంది. అలా 9 రోజులు చేసినావనుకోండి, 9 గోవులు ఇచ్చినట్లు. అంటే మీరు ఎన్నిసార్లు పారాయణం చేస్తారో అన్ని గోవులను మీరు దానం చేసిన పుణ్యం ఉంటుంది. స్వర్గంలో మీకు శాశ్వత నివాసం ఏర్పడుతుంది. ఇవన్నీ చేయాలంటే ఏముండాలండి? శ్రద్ధ, నమ్మకం. ఎందుకంటే నువ్వు నమ్మినటువంటి విధానంగానే నువ్వు ఆచరించినటువంటి విధానం నమ్మకంతో ఉన్నప్పుడే ఆ నమ్మకమే నిన్ను ఆ స్థితికి తీసుకెళ్తుంది. చేద్దాం, చూద్దాం, అవుతుంది లేదు, ఒకసారే కదా, ఇలాంటి సంశయమైనటువంటి బుద్ధితో చేశారనుకో, నా సుఖం సంశయాత్మనః అన్నాడు. సంశయగ్రస్తుడికి సుఖమే లేదు వాడికి. కనుక ఈ దివ్యమైనటువంటి ప్రక్రియను మీరందరూ కూడా చేసి తరిస్తారని నేను మీకు ఆశిస్తున్నాను. ఈ వీడియోలో మీకు రెండు అంశాలు చెప్పినాను. ఒకటి, భయాలను తొలగించేటటువంటి ఆ యొక్క గోమంత్రం కావాల్సినటువంటి వాడు, ఈ సంబంధంగా ఇంకేదైనా విషయాలు మీరు తెలుసుకోవాలి అనుకునేటటువంటి వారు 9966690246 కాల్ చేయండి, అర్థించండి. మీకు చక్కగా ఆ గోమంత్రాన్ని ఇస్తాను. అది జపం చేసుకొని షష్గ్రహ కూటమి భయం ఉండదు. ఇక ఏ భయాలు మీకు మీ దరి చేరవు. కనుక అందరూ ఈ విషయాన్ని గ్రహించి సాధన చేసి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.